సాంశీకరణం అంటే ఏమిటి? సాంశీకరణం, అనుగుణ్యం చెందడం అనేటివి రెండు అంటే ఏమిటో అంటే ఏమిటి? What is assimilation? What is accommodation? What is assimilation and what is accommodation? So పియాజే సంజ్ఞానాత్మక వికాస్ సిద్ధాంతం మనకు తెలిసిందే, వెరీ వెరీ ఇంపార్టెంట్. పియాజే సంజ్ఞానాత్మక వికాస్ సిద్ధాంతం లోపల వారు స్కిమా, అసిమిలేషన్, అకామిడేషన్, ఇంటరాక్షన్స్ అన్న పదాలు చాలా క్రిటికల్ వారి దానిలో. సో శిశువు జన్మించినప్పుడు మామూలుగా ఏం చేస్తారంటే పిల్లవాడు ఆ శిశువు మామూలుగా సక్కింగ్ స్కీమా అంటాడు. స్కీమాకే ఇంకొక పేరు సామర్థ్యం మనం చెప్పుకోవచ్చు, అర్థం చేసుకోండి, ఎబిలిటీస్. పుట్టగానే శిశువు లోపల సక్కింగ్ స్కీమా ఉంటుంది. అదేవిధంగా గ్రాబింగ్ స్కీమా అంటే నోట్లో ఏది పెట్టినా చప్పరిస్తుంటాడు, ఏదైనా ఇస్తే ఇట్లా గ్రాబ్ చేసుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవాడికి ఒక బాల్ ఇచ్చినా కూడా ఆ బాల్ని ఏం చేస్తాడంటే మామూలుగా దాన్ని సక్ చేసే ప్రయత్నం చేస్తాడు. ఆ తర్వాత అది నోట్లో పట్టకపోతే దాన్ని తోసేస్తుంటాడు. సో ఈ విధంగా నోట్లో పెట్టుకోవడాన్ని మనం ఏమని చెప్పొచ్చు అంటే ఆ బాల్ని కూడా అసిమిలేషన్ అనొచ్చు. అదేవిధంగా నెక్స్ట్ స్టేజ్ దాన్ని ఆ దానితోటి త్రో చేయడం చేయడాన్ని అకామిడేషన్ చెప్పుకోవచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. సో ఎదుగుతున్న కొద్దీ పిల్లవాడికి భాష నేర్చుకుంటాడు. వాళ్ళ కుక్కను చూపెట్టి వాళ్ళ అమ్మ ఏం నేర్పుతుందంటే డాగ్ అని చెప్తుంది, కుక్క అని చెప్తుంది. సో ఆ పిల్లవాడికి దాన్ని వస్తుంది, కుక్క అని నేర్చుకుంటాడు. దాని పక్కనే ఒకరోజు మేక వచ్చింది. అదేంటిది మేకను చూపెట్టి అది ఏంది అంటే దాన్ని కూడా కుక్కనే అంటాడు. ఎందుకంటే మామూలుగా సో దానికి కూడా నాలుగు కాళ్ళు ఉన్నాయి, తోక ఉంది, సేమ్ సిమిలర్గా ఉంది కదా. కానీ మళ్ళీ తర్వాత తర్వాత మెల్లగా దాని గురించి వాళ్ళ తల్లి చెప్తుంది, దాన్ని మేక గోట్ అని చెప్తుంది. చెప్తూ దాని అరుపులు అన్నీ వింటాడు. నిన్న కొద్ది రోజుల తర్వాత సో మళ్ళా అడిగితే ఎప్పుడు ఏమంటాడంటే కుక్కను కుక్క అని పిలుస్తాడు, మేకను మేక అని పిలుస్తాడు, గోట్ అంటాడు. సో ఫస్ట్ స్టేజ్లో ఏదైతే కుక్కను అంటే మేకను కూడా కుక్క అన్నాడు కదా, దాన్ని అసిమిలేషన్ స్టేజ్ అంటారు. ఆ తర్వాత మళ్ళీ అనుభవాలు ఏమైతే అంటే ఇంటరాక్షన్స్ ఏవైతే ఉంటాయో అరుపులు కానీ అన్నీ గమనించిన తర్వాత అది మేకను మేక అని చెప్తాడు కదా, దాన్ని ఏమంటారంటే అకామిడేషన్, అనుగుణ్యం చెందడం అంటారు. ఈ రెండు కూడా దేనికి దారితీస్తాయంటే అడాప్షన్కు అడాప్షన్కు దారితీస్తాయి. సో ఈ విధంగా assimilation plus accommodation is nothing but learning. Learning leads to adjustment. సర్దుబాటు చేసుకోవడంలో చాలా కీలక పాత్ర వహిస్తాయి. బోధనాభ్యసన ప్రక్రియలో కూడా చాలా కీలకమైంది. ఒక పిల్లవాడు కా కాకు దీర్ఘమిస్తే కా నేర్పుతాం కదా. సో కాకిని ఏమైతే అంటే అసిమిలేషన్ స్టేజ్లో ఉన్నప్పుడు కకి అంటాడు. సో దాన్ని మళ్ళీ కాకు దీర్ఘాన్ని మనం మళ్ళీ మళ్ళీ చెప్తే దాన్ని కా.